గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ లో ఫేజ్ టు లైఫ్ లైన్ హాస్పిటల్ పక్కన అరిస హౌస్ నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయరాజ్ మాట్లాడుతూ, స్వచ్ఛమైన నాణ్యత గలిగిన నేతి అరిసెలు, పిండి వంటలు, గానుగ నూనెతో తయారు చేసిన పచ్చళ్ళు, అన్ని రకాల స్వీట్స్ అందుబాటులో ఉన్నాయని, అందరూ ఒకసారి విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని, ఫంక్షన్లకు ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తినినను లేక పానము చేసినను లేక మరేమి చేసినను సమస్తమును దేవుని మహిమార్థమై చేయుడి.
ప్రభా, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం.
ఆమేన్.
నడవడికలో ప్రతి ఒక్క బిడ్డ కూడా నడుచుకుని మీరు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. మరొకసారి ఇదిగో తండ్రి, ఈ యొక్క పెట్టుబడి విషయంలోనూ అలాగే నాయన ప్రభు, మరి యొక్క ప్రతి రూపాయిని కూడా మీరు నాయన ఆశీర్వదించి దీవించి మీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క బిజినెస్ కొరకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించి ప్రార్థించి ప్రోత్సహించిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ప్రభు, ఇక్కడ కౌంటర్లో ఉండేవాళ్ళు, అలాగే హెల్ప్ చేస్తున్న హెల్పర్స్ అందరినీ కూడా ప్రభు మీరు దీవించండి. నమ్మకంగా యథార్థంగా పనిచేయడానికి మీరు సహాయం దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ప్యాకెట్ మొత్తం ఇది. ఇంకేం కావాలి సార్? నల్లగర్ర. మా ఫ్రాంచైజ్ పేరు అరిసా హౌస్. ఇది గత కొన్ని సంవత్సరాలుగా మేము ఇంట్లో ఇంట్లోనే మ్యానుఫ్యాక్చర్ చేసి అమ్మేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో ఏంటి అని అంటే మేము ఇది ఈ ప్రోడక్ట్ని ప్రజల్లోకి అందరికి తీసుకెళ్లాలని చెప్పి సో అరిసా హౌస్ అనే సంస్థను స్థాపించడం జరిగింది. ఇక్కడ జరిగే ప్రతి ప్రోడక్ట్ కేవలం క్వాలిటీని, అదేవిధంగా ఇంట్లో మన పిల్లలకి కానీ లేదా ఇంట్లో వాళ్ళకి ఎలాగైతే శ్రద్ధతో మనం చేసి పెడతామో అటువంటి విధానంతోనే చేయడం అనేది జరిగిందండి. ఇక్కడ జరిగి ఆ, ప్రత్యేకమైనది ఏంటంటే నేతి అరిసెలు అండి. ఈ నేతి అరిసెలు స్వచ్ఛమైన నేతితో, అదేవిధంగా దానిలో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా సొంత మా తయారీతో చేసిందేనండి. అదేవిధంగా పచ్చళ్ళు గానుగ నూనెతో చేసినవి, హాట్ ఐటమ్ మొత్తం కూడా అండి మొత్తం శనగ నూనెతో చేసింది. మా యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే no maida, no Dalda, no palm oil, అదేవిధంగా నో రిఫైన్డ్ ఆయిల్. సో ప్రతిదీ కూడా స్వచ్ఛమైన శనగ నూనెతో అదేవిధంగా గానుగ నూనెతో చేసేయడం అనేది మా ప్రత్యేకమైనటువంటి ఆ, మా ప్రత్యేకత. సో దయచేసి మీరందరూ రావచ్చు. వచ్చి ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత మీకు దీని యొక్క క్వాలిటీ, దీని యొక్క విధానం అనేది మీకు అర్థమవుతుంది.
అడ్రస్
Thank you. Address అనేది ఇది inner ring road phase one అండి. ఇన్నర్ స్క్వేర్ హోటల్ పక్కనే ఉంటుంది. All of you welcome.
ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
సో గానుగ నూనెతో చేసిన చాలా రకాలైన పచ్చళ్ళు ఉన్నాయండి. అదేవిధంగా మనకి స్పెషల్ చికెన్ పచ్చడి, గోంగూర, పండు మిరప, అదేవిధంగా టమాటా పచ్చడి, అట్లానే కారపొళ్ళు, కాకరకాయ కారం, నల్ల కారం, ఇట్లా రకరకాలైన కారాలు. మా దగ్గర మెంతు పసుపు కూడా దొరుకుతుంది. అదేవిధంగా మామూలు పసుపు ఇది ప్రత్యేకంగా కొమ్ముల దగ్గర కొమ్ములతో తయారు చేసి కొట్టించింది. అదేవిధంగా హాట్ ఐటమ్స్ అన్ని, అదేవిధంగా స్వీట్ ఐటమ్స్ ప్రత్యేకంగా నేతేసలు, సజ్జ బూరెలు, కొబ్బరి బూరెలు, గవ్వలు, ఇట్లాంటి ప్రత్యేకమైన ఐటమ్స్ మా దగ్గర లభిస్తాయి. Thank you.